మా ఊరి సంక్రాంతి సంబరాలు చూసేద్దామా? Hello guys, welcome back to AnjiGeethu official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నామన్నమాట. ఈ రోజైతే సంక్రాంతి ఫుల్ డే వ్లాగ్ అనమాట. సంక్రాంతి ఫుల్ డే అని చెప్పను, భోగి, కనుమ, సంక్రాంతి అన్ని రోజులు వ్లాగ్ అనమాట. మేము ఊరు వెళ్ళినాము అనేసి ఒక వ్లాగ్ రిలీజ్ చేసేసిన ఆల్రెడీ. ఇంతకుముందు ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి వీడియో అయితే చూసేయండి. ఇది వచ్చేసి భోగి ముందు రోజు అనమాట. పిల్లలందరికీ మంచిగా గేమ్స్ అయితే ఆర్గనైజ్ చేశారనమాట. గేమ్స్ ఆర్గనైజ్ చేసింది మా ఊర్లో ఉన్న ఒక కొంతమంది అయితే ఆర్గనైజ్ చేశారు. మెయిన్ వచ్చేసి కుమారి పిన్ని, వెంకీ అక్క అండ్ మోహన్ అన్న అనమాట. వాళ్ళకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అనమాట. లాస్ట్ ఇయర్ కూడా సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరిగినాయి. మేమైతే లేకుండే, ఈ ఇయర్ అయితే మేము కూడా జాయిన్ అయినాము. అంటే ఎందులోనే నేనైతే పర్సనల్గా ఏది పార్టిసిపేట్ చేయలేదు, బట్ ప్రతిదీ మంచిగా క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. భోగి ముందు రోజు పిల్లలకి చైర్ గేమ్ అండ్ టక్కా ఫోర్ కూడా చేశారనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. పిల్లల్లో కొందరు విన్ అయినారు, కొందరు లూజ్ అయినారు. అవన్నీ పక్కన పెడితే పిల్లలైతే చాలా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలు టక్కా ఫోర్ అయిపోయి ఇంకా ఎవరింటికి వెళ్ళి వాళ్ళైతే పడుకున్నాం. మా ఊర్లో భోగి అయితే జ సెలబ్రేట్ చేసుకోరు, అంటే భోగి మంటలు అయితే వెయ్యరనమాట. సో మేమైతే భోగి రోజు జస్ట్ పిల్లలకి నలుగు పెట్టి స్నానాలు చేసి ఇవన్నీ చేస్తాం. కానీ భోగి మంట అయితే మేము ఇప్పటికొచ్చి ఎప్పుడు మేము మా ఊర్లో చూడలేదు. మా చిన్నప్పుడే అసలు ఎప్పుడో మా డాడీ వాళ్ళు చిన్నప్పుడే ఆపేశారంట. ఇంకా మిక్కీ అయితే నలుగు పెట్టినప్పుడు రచ్చ రంబోలా చేస్తాడు, వాడికి అస్సలకే నచ్చదనమాట. ఇంకా హైదరాబాద్లో కూడా మంచిగా సెలబ్రేట్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా మేము మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మావాడైతే వాళ్ళ అమ్ నానమ్మ తాతయ్యలతో అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చి మా అత్తయ్యనైతే పండగకి అయితే పిలిచారనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇప్పటికీ స్టిల్ ఒకళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ సిస్టర్స్ని కజిన్స్ని అయితే పిలుస్తారనమాట, ఆడపిల్లలందరినీ. మేము అనుకోకుండా అందరం ఒకే డ్రెస్సులు అయితే తీసుకున్నాం, వేసుకున్నాం అనమాట. అసలు వాళ్ళైతే బయట తీసుకున్నారు, నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. ఇంకా భోగి మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఊర్లో ఎవరింటి దగ్గర వాళ్ళు భోగి పళ్ళు వేసుకోకుండా మొత్తం అందరూ కలిపి ఒకే దగ్గర పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఒకే దగ్గర వేసుకుందామని అయితే లాస్ట్ ఇయర్ నుంచి అయితే పెట్టుకున్నారనమాట. మిక్కీకి ఫస్ట్ ఇయర్ కూడా వేసాము, సెకండ్ ఇయర్ హైదరాబాద్లో. అదే లాస్ట్ ఇయర్ అయితే మేము రాలేదనమాట ఊరు. ఇంకా ఈ ఇయర్ కూడా మేమైతే ఇలా ఊర్లో అందరితో కలిపి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్ కూడా ఉండుంటే బాగుండు, కానీ రాలేదు. సో నెక్స్ట్ ఇయర్ దాన్ని అయితే ఫుల్ఫిల్ చేసేద్దాం. ఈ ఇయర్ భోగిపళ్ళు అయితే చాలా బాగా జరిగాయి అనమాట. అసలు ఎంతమంది పిల్లలు పెద్దలు, అసలు ఆ భోగిపళ్ళు వేసిన తర్వాత పిల్లలందరూ ఆ చాక్లెట్లు తీసుకుంటుంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంతమంది పిల్లల్ని ఒకే దగ్గర చూసేసరికి నాకైతే ఇంకా బాగా అనిపించింది. పిల్లలందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారనమాట.
మా ధృవ అయితే అసలు పువ్వులన్నా నలుగన్నా చాలా అసహ్యపడిపోతారు. మీ పిల్లల్లో ఎవరైనా అలా ఉన్నారా? ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. లాస్ట్ ఇయర్ ఇలాంటి ఒక ఫోటో తీసుకునే పెట్టేటప్పుడు నేను చాలా ఫీల్ అయినా, అర్రే మేము లేకుండే అనేసి. ఈ ఇయర్ ఈ ఫోటో చూస్తే నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము కూడా ఇందులో ఒక మెంబర్ అయినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట నేనైతే. నా పెళ్ళయి త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్లో మేము ఎప్పుడూ ముందైతే రాలేదనమాట. అంటే ఎప్పుడు భోగి రోజు లేకపోతే భోగి ముందు రోజు అలానే వచ్చేవారం అనమాట. ఈ ఇయర్ మాత్రం చాలా అయితే ఒక టూ త్రీ డేస్ ముందు వచ్చామన్నమాట. అయితే మా అత్తయ్య వాళ్ళు పిండి వంటలు ఏం చేయలేదు. సో మేమంతా కలిపి ఫస్ట్ టైం అయితే నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనమాట. నా పెళ్లి టైంలో అరిసెలు చేసినప్పుడు కూడా నేను లేకుండే, ఒక సైడు నా పెళ్ళి పనులు అదే పెళ్ళి వంటలు చేస్తుండ్రు, ఇంకోవైపు నా హల్దీ అయ్యిందనమాట. సో నేను అందులో కూడా పెద్దగా పార్టిసిపేట్ ఏం చేయలేదు. ఈ ఇయర్ పండగ టైంలో మాత్రం నేనైతే జంతికలు కూడా వేశాను అనమాట ఫర్ the first time. అరిసెలు, జంతికలు, పాకుండలు అండ్ అదే మిక్సర్ ఉంటుంది కదా, మిక్సర్ కూడా చేసామన్నమాట. నేను, మా అత్తయ్య, మా అమ్మమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, నాకు అమ్మమ్మే కదా అవుతారు, మేమందరం కలిసి చేసుకున్నాం అనమాట. జంతికలు ఆల్మోస్ట్ అయిపోయి బూందీ స్టార్ట్ చేస్తున్నారు అనే టైంకి ఇక్కడ ఖోఖో ఆడుతున్నారనమాట. నేను కూడా చూడ్డానికైతే వచ్చాను, ఆడడానికైతే అస్సలకే కాదు. అసలు ఖోఖో ఆడేటప్పుడు నాకు ఒక్కొక్క అమ్మాయిలో ఒక్కొక్క చిరుతపురిలా కనిపించారనమాట. నిజం చెప్తున్నా, ఎంత బాగా అంటే కసిగా పరిగెట్టి గెలవాలి అనే ఇంటెన్షన్తో అయితే ఆడారనమాట. ఇంకా ఖోఖో అయిపోయిన తర్వాత టకాఫర్ అయితే ఆడుతున్నారనమాట. నాకు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. నిజం చెప్తున్నా, ఒక మన ఒక టీంలో మనం ఆడితే మన టీమే గెలవాలి, లేదా ఆ టీం గెలవాలి, ఈ టీం గెలవాలి అని ఉంటుంది. ఒక ఆడియన్గా చూస్తే మనం ప్రతి ఒక్క పార్టిసిపెంట్ గేమ్ని మనం భలే ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఇయర్ నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. చూస్తూ కూడా ఇంత బాగా ఎంజాయ్ చేయొచ్చు అని అయితే నేను చూసినప్పుడే నేను అనుకున్నాను అనమాట. ఇంకా టక్ ఆఫ్ ఫోర్ అయిపోయిన తర్వాత కూడా ఫన్నీ క్విజ్ అని అయితే కండక్ట్ చేశారనమాట. ఏంటి ఫన్నీ క్విజ్ అనుకున్నారా? అసలు మామూలుగా ఎంటర్టైన్ అవ్వలేదనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మధ్య మధ్యలో జోకులు, కామెడీ, ఈ క్విజ్ కూడా ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్లో అయితే చేశారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు టాపిక్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి రౌండ్కి మంచిగా ఎంజాయ్ చేసాం. మెయిన్ మా అన్నయ్య ఇంకా మా మరిది ఉంటారు. అదే మీరు ప్రీవియస్ వీడియోస్లో మ్యారేజ్ వీడియోస్ చూసే ఉంటారు, మా మరిదిది అండ్ మా అన్నయ్యది. వాళ్ళిద్దరూ అయితే మంచి కామెడీ అనమాట. వాళ్ళిద్దరి వల్ల ఇంకా బాగా ఎంజాయ్ చేసామన్నమాట క్విజ్ అయితే. ఇంకా క్విజ్ అయిపోయినాక ఎవరింటికి వెళ్ళి వాళ్ళు పడుకున్నాం. నెక్స్ట్ డే సంక్రాంతి అనమాట. మా సైడ్ సంక్రాంతి చాలా బాగా చేస్తారు. ఈ ఇయర్ నేనైతే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేశాను అనమాట. ప్రతిదీ నీట్గా డీటెయిల్గా తెలుసుకున్నాను అనమాట. మా సైడ్ అయితే ఫస్ట్ ఇలా ఒక బాల పేరెంటాలను అయితే కూర్చుని పెట్టి ఆవిడకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి, మన ఇంట్లో మనం శారీస్ తీసుకుంటాం కదా కొత్త చీరలు, అవన్నీ వచ్చేసి ఆవిడకైతే వేస్తారు. తర్వాత దారం ఉంటుంది అనమాట, దానికి పసుపు రాసి అది కూడా ఆవిడకైతే వేస్తారనమాట.
ఇంకా ఆ ముత్తైదువులు అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ పసుపు రాసుకుంటారు. దీన్ని మా సైడ్ పసుపు పూత రాయడము అనేసి అయితే అంటారనమాట. ఇది దీనికి టైం అయితే ఉంటుంది, లెవెన్ లోపు టెన్ లోపు అలా అయితే ఉంటుంది అనమాట. అలా అందరూ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ఆ పసుపు దారం అయితే వేసుకుంటామన్నమాట. ఆ తర్వాత మొత్తం ఆవిడకి ధూపం కూడా వేసి వాటర్ ఇలా దార అయితే చూపిస్తారనమాట. ఇది ఒక ఇంట్లోనే అవ్వదు. ఫస్ట్ మా మా ఇంట్లో అంటే బూ మా ఇంటి పేరు వచ్చేసి బూటు అనమాట. అలా మా బూటు వాళ్ళందరికీ కలిపి ఒక ఇల్లు అయితే ఉంటుంది. మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఫస్ట్ ఊర్లో వాళ్ళ ఇంటి దగ్గర వేసినాకే మొత్తం ప్రతి ఇంట్లోనైతే వేస్తారనమాట. ఫస్ట్ మా ఇంట్లోనే పసుపు పోత అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ తాంబూలం కూడా ఇస్తారనమాట. చెరుకు ముక్క, స్వీట్ పొటాటో, బనానా ఇవన్నీ నాకు మా అక్క దగ్గరికి వచ్చేసరికి అయితే అవి అయిపోయాయి అనమాట. ఇంకా మేము ఇంకొక ఇంటి దగ్గర కూడా పసుపు పోత పోసుకోవడానికి అయితే వెళ్ళాము. తర్వాత వచ్చేసి మా నానమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. మా నానమ్మ వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ ఉండరు. మా నానమ్మ మా తాతయ్య చనిపోయారనమాట. మా డాడీకి సిబ్లింగ్స్ వచ్చేసి మా చిన్నాన్న, మా అత్తలు ఇద్దరు, మా డాడీ, మొత్తం ఫోర్ మెంబర్స్ అనమాట. మొత్తం అందరూ ఊర్లోనే ఉంటారు. మా ఇద్దరు అత్తలు ఊర్లోనే ఉంటారు. మా డాడీ మా చిన్నాన్నే ఇలా బయట సిటీలో అయితే ఉంటున్నారనమాట. మా నానమ్మ వాళ్ళ ఇంటి వెనకాతలే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే మా ఇల్లు అనమాట. మా ముగ్గురు ఇల్లులు ఎల్ షేప్లోనే ఉంటాయి. కానీ మా మమ్మీ డాడీ వాళ్ళు వైజాగ్లో అయితే ఉంటారు. చూర చూసారా అప్పటి ఫొటోస్? మా డాడీకి ఫొటోస్ అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ చాలా ఫొటోస్ అయితే మా డాడీవి ఉంటాయి. నాకు కూడా ఎవ్రీ ఇయర్ బర్త్డేకి వచ్చేసి ఒక్కొక్క ఫోటో అయితే తీసేవారు. ఖచ్చితంగా నేను ఏదైనా వీడియోలో చేసి చూపిస్తాను. ఆ ఫోటో వెనకాతల డేట్ కూడా ఉండేదన్నమాట. నాకు చాలా బాగా గుర్తుంది. ఇప్పటికీ చాలా ఫొటోస్ అయితే ఉంటాయి. మేబీ నాకు ఈ వీడియోస్, ఈ ఫొటోస్ అనే ప్యాషన్ రావడానికి రీజన్ మా డాడీ అని అయితే నేను నమ్ముతానమాట. ఇంకా పసుపు అంతా అయిపోయినాక ఇంకా మా చెప్పాను కదా ఫ్యామిలీ అనేసి, ఫ్యామిలీలో ప్రతి ఇంటి నుంచి కూరగాయలు, రైస్, అదే బియ్యం ఇవన్నీ తెస్తారనమాట. వాటితోనే పొంగడాలు, ఆ రోజు లంచ్ మొత్తం ఇంకా అక్కడే అనమాట, వాటితోనే చేస్తారు. ఇది వచ్చేసి దేవుడి బుట్ట అనమాట. ఇది ఎవరైనా ఇప్పుడు మేము బూటి వాళ్ళం కదా, ఎవరైనా చనిపోతే ఆ బుట్ట మారుస్తారంట. లేకపోతే అలానే నోములు, కార్తీక నోముల టైంలో తీస్తారు, నెక్స్ట్ సంక్రాంతి టైంలో తీస్తారనమాట. ఇవి వచ్చేసి గంధం అనమాట. వీటితోనే బొట్లు అయితే పెడతారనమాట. ఈవిడ వచ్చేసి మా చిన్నత్త అనమాట. అంటే మా హస్బెండ్కి ఇద్దరు చిన్నాన్నలు, అందులో లాస్ట్ అత్త అనమాట. అంటే లాస్ట్ పిన్ని నాకు మా చిన్నత్త అనమాట. సో ఈ ఇయర్ నేను ప్రతిదీ దగ్గరుండి చూశాను. అండ్ నేను చూ అంటే ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇవన్నీ అయితే అడిగాను అనమాట. ఈయన వచ్చేసి మా పిన్ మా వదిన వాళ్ళ నాన్నగారు అనమాట. మా మామయ్య, నాకు మామయ్య అవుతారు. చాలా బాగా, చాలా కోపం ఎక్కువ మెయిన్ చెప్పాలంటే, కానీ అంత పనుల్లో కూడా నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
ఇవి ఎప్పటి నుంచి చేస్తున్నారంటే మా మామయ్య వాళ్ళ నాన్నగారు అండ్ ఆ వాళ్ళ నాన్నగారు కూడా ఇది చేసేవారనమాట. ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఒకే ఇంటి దగ్గర ఇలా సంక్రాంతికి నోములకి ఇలా చేసుకోవడం ఇది నిజంగా చాలా మంచి ఇదని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరం చెప్పండి ఎంత బాగా చేసుకుంటున్నాము. అసలు అప్పట్లో అయితే ఖచ్చితంగా అందరూ ఉండేవారంట. ఇప్పుడు రాను రాను అందరూ తగ్గిపోతున్నారంట. ఇలా అరిటాకులో బియ్యం వేసి దీపం అయితే పెట్టుకోవాలి. చెప్పాను కదా, రైస్ ముందు రోజే ఇచ్చేస్తారనమాట. అవి నానబెట్టి మార్నింగ్ అయితే మిల్లుకెళ్ళి ఆడించి దాన్ని అయితే పొంగడాలు అయితే చేస్తారనమాట. ఇంటికి పొంగడాలన్నీ ఇస్తారు. కనుమ రోజు ఆ పొంగడాలు ఆవులకైతే పెడతారనమాట. ఇంకా ముందు దీపాలు పెట్టారు కదా, ప్రతి ఇంటి నుంచి ఆయిల్ అయితే తీసుకొచ్చి ఆ దీపాల్లోనైతే పోస్తారనమాట. ఇలా ఉంటుందన్నమాట మా సైడ్ అయితే సంక్రాంతి. ఇంకా అయిపోలేదండి, చాలా ఉంది. వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో కంటిన్యూ అయ్యేలోపు ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for like and subscribe. ఇంకా ఇవి వచ్చేసి మడపాలన్నమాట. ప్రతి ఒక్కరు ఇవ ప్రతి ఒక్కరు అని కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇవైతే అందుతాయి అనమాట. అట్లీస్ట్ ఫ్యామిలీలో ఒక్కరైనా ఈ మడపాలు అయితే తింటారు. ఇందులో ఏమేమి పెడతారంటే పొంగడము, పప్పు, అన్నం, రసం, ఇంకా వచ్చేసి పరమన్నం అనమాట. ఇంకా కలగూర కూడా పెడతారనమాట. కలగూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ప్రతి వెజిటేబుల్ వేస్తారనమాట. ఇంటికి ప్రతి ఇంటి నుంచి వెజిటేబుల్స్ అవి తీసుకొస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో ఏవేవి ఉంటాయి, స్వీట్ పొటాటో, బ్రింజాలు, తర్వాత సొరకాయ, తర్వాత బంగాళదుంపలు అన్నీ తీసుకొస్తారనమాట. అన్నీ వేసి కలగూర అయితే చేస్తారు. టేస్ట్ అయితే నిజం చెప్తున్నా నెక్స్ట్ లెవెల్. మనం ఎప్పుడు అనుకున్నా ఆ టేస్ట్ అయితే అస్సలకే రాదు. ఇంకా అక్కడే ఫుడ్ మొత్తం ఫ్యామిలీ మొత్తం అక్కడే తింటారనమాట. ఫుడ్ చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మళ్ళీ నోముల టైంలో ఎలా ఉంటుంది, సంక్రాంతి టైంలో ఉంటుంది అనమాట. ఇయర్కి టూ టైమ్స్, ఇయర్ స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా అయితే భోజనాలు అందరం ఒకే దగ్గర కలిసి అయితే చేసుకుంటామన్నమాట. సంక్రాంతి అంటే ఇంటి నిండా చుట్టాలే, అసలు ఎంతమంది చుట్టాలు ఉంటారో, చాలా బాగుంటుంది. ఇంకా మేము కూడా అందరం కలిసి అక్కడ ఫుడ్ తినేసి వచ్చేసరికి మా మామయ్య ఏమో నోట్లో చాక్లెట్ పెట్టుకొని పడుకుని పోయాడమ్మా అన్నారనమాట. అయ్యో, నేనేమో ఈ బిళ్ళల్లా ఉంటాయి కదా మా ఊర్లో అవి ఎక్కువ దొరుకుతాయి అవేమో అనుకున్నాను అనమాట. కానీ కాదు, ఎవరో వీడికి దుబాయ్ చాక్లెట్ ఇచ్చారు. లేచి నించోబెడితే యాక్టింగ్ అయితే చేస్తున్నాడు అనమాట. అసలు అది పడుకోనే పడుకోలేదు. ఇంకా ఈవినింగ్ అయితే మా ఊర్లో ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేశారనమాట. నిజంగా ప్రతి ముగ్గు చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ ముగ్గు వేసినంతసేపు ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్కరి ఫేస్ ఎలా అంటే మాకే ప్రైజ్ వస్తుంది అన్నట్టుగా చాలా మంచి కాన్ఫిడెన్స్గా అయితే వేశారనమాట. చాలా బాగా వేశారు. ప్రతిదీ సంక్రాంతికి రిలేటెడ్గా చాలా బాగా చేశారనమాట. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క లేడీస్, అమ్మాయిలు అందరూ హాఫ్ శారీస్, శారీస్లోనే వచ్చి పార్టిసిపేట్ చేశారనమాట. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ ప్రతి ఒక్కరికి.
అట్లీస్ట్ ఒక వన్ అవర్ ఆ టైం వరకు టైం పట్టిందనమాట ముగ్గు వేసి దాని కలర్స్ వేసి అనమాట. ఫస్ట్ ఇద్దరు, లాస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఉండేటప్పుడు ముగ్గురు ఎలా అయినా హెల్ప్ చేయొచ్చు అని అయితే చెప్పారు. ఎందుకంటే అప్పటికే ఫుల్ మంచు పడిపోతుంది, చాలాసేపు అయిందనమాట అలా కూర్చొని వేసేసరికి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ ప్రైజ్ ఏ ముగ్గుకు వచ్చిందో మీ అందరికీ చూపిస్తాను. చాలా బాగుంది అసలు. మా మొత్తం మా ఊరంతా కలకలలాడుతుందనమాట. సంక్రాంతి మొత్తం మా ఊర్లోనే ఉన్నట్టయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మైక్ పట్టుకొని ఉంది కదా ఆ పిన్ని అనమాట. మొత్తం ఆర్గనైజేషన్ మొత్తం నిజంగా పిన్ని ఈ త్రీ డేస్ మైక్లో అలా మాట్లాడుతూనే ఉందనమాట. నిజంగా అలా ఎంతమంది వచ్చి డిస్టర్బ్ చేసిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తూ ప్రతి ఒక్కరిని చాలా మంచిగా ట్రీట్ చేసి మొత్తం ప్రోగ్రామ్ అయితే ఫుల్ఫిల్ చేసిందనమాట. నిజంగా thank you కుమారి పిన్ని. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మన ఊరి అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నిజంగా ఫస్ట్ ప్రైజ్ అయితే ఈ ముగ్గుకే వచ్చిందనమాట. ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ నుంచి మనసులో అనుకుంటానే ఉన్నాను ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకే వస్తుందని. ఎండ్ ఆఫ్ the day ఈ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఈ సిస్టర్ వచ్చేసి చాలా మంచిగా పాడిందనమాట. మనము ఆవిడ సింగ్ చేసింది, అదే ఆవిడ పాడిన పాట పెట్టినా మనకి బ్యాక్గ్రౌండ్లో మనకి కాపీరైట్ అయితే పడిపోతుంది అనమాట. సో నేనైతే పెట్టట్లేదు. సాంగ్ అయితే చాలా బాగా బాగా పాడింది. పాటలు ముగ్గులే కాదు, గేమ్స్ కూడా కాదు, డ్యాన్సులు కూడా నెక్స్ట్ లెవెల్లో మా ఊరిలో అయితే ఇచ్చి పడేస్తారనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్రేజీ ఉంటుంది. ముందు పిల్లలు గెలిచారు కదా, పిల్లలందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. పిల్లలకి ఎప్పుడైనా అలా చిన్న చిన్నవి గిఫ్ట్స్ అలాంటివి ఇస్తే నెక్స్ట్ ఇయర్కి ఇంకా చాలా మంది పార్టిసిపేట్ చేస్తారనమాట. ఇక్కడైతే మా పాపినేడు మాయాల బాబు డ్యాన్స్ అయితే ఎరగదీసేస్తున్నాడు. పెయిర్ డ్యాన్సులు అయితే అందరూ చాలా అంటే చాలా బాగా చేశారు. చిన్న చిన్న బిట్సే పెట్టానని అయితే అస్సలకే ఫీల్ అవ్వకండి, ఎందుకంటే మీరు five minutes, six minutes, ten minutes కూడా చేశారనమాట. అవన్నీ అలా పెడితే వీడియో ఇంకా లెంత్ అయిపోతుంది, చూసిన ప్రతి ఒక్కరికి ఇంకా బోర్ కొట్టేస్తుంది అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంది అని అయితే నేను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా thanks నా వీడియో ఎంతవరకు చూసినందుకు. ఇంకా డ్యాన్స్లు అయితే ఒక పక్క జరుగుతూనే ఉన్నాయి, ఇంకో పక్క డ్యాన్సెస్ మధ్యలో గెలిచిన వాళ్ళందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. ఏంటి అది పెట్టలేదని అయితే అనుకోకండి, అది నాకు ఆపోజిట్ సైడ్ నుంచి అయితే తీసి ఇచ్చారనమాట. సో నేనైతే ఇంకా లెగలేకపోయాను, ఎక్కడున్నానో అక్కడే ఉండిపోయాను. ఫినిషింగ్ టచ్లో మన డ్యాన్స్ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ డే కనుమ అనమాట. కనుమ రోజు ఆవుకు పూజ చేసి పొంగడం అయితే మేము కూడా తినిపించేసాము. ఇక్కడ మూడు షెడ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఒకటి మాది, ఒకటి మామ రెండో మామ వాళ్ళది, ఇంకోటి మా మూడో మామ వాళ్ళది అనమాట. ఇంకా కనుమ రోజు నైట్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా సిస్టర్కి అయితే బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే చేసాం ఇలా చిన్నగా. నేను దానికోసం చిన్న బ్రాస్లెట్ కూడా తీసుకున్నాను అనమాట. నాకు రవలి అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడే కాదు, మ్యారేజ్ అయినప్పటి నుంచి. నా మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళది స్కూలింగ్ అనమాట.
ఆ వాళ్ళు ఎప్పుడెప్పుడు స్కూల్ నుంచి వస్తారా అని అయితే చూసేదాన్ని. మా ఆడపడుచు జ్యోతి, తిను వీళ్ళంతా క్లాస్మేట్స్ అనమాట. మేము వచ్చిన దగ్గర నుంచి మా దగ్గరే పడుకుంటుంది అనమాట. మేమందరం సరదాగా టైం స్పెండ్ చేస్తున్నాం. డైలీ ట్వెల్వ్ వన్ అయితే అవుతుంది మేము పడుకునేసరికి. నా పొంగల్ అయితే ఇలా చాలా హ్యాపీగా జరిగింది. మీ పొంగల్ ఎలా జరిగిందో కామెంట్ చేసేయండి. వీడియో ఎంతవరకు చూసినందుకు thank you so much. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye.